దేశంలోనే అతిపెద్ద భూ కుంభకోణానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపిందని బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి ఆరోపించారు.
హిల్ట్ స్కీమ్
రాష్ట్రం రాష్ట్ర పార్టీ కార్యాలయాల్లో నిర్వహించిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ దీనికి సంబంధించిన రుజువులతో కూడిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో హిల్ట్ భూ భూ కుంభకోణంపై వివరించారు. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ప్యాలెస్లో సీఎం రేవంత్ రెడ్డి తన అనుచరులతో ఈ కుంభకోణానికి పథకం వేశారని మండిపడ్డారు. అనంతరం పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరిస్తూ నవంబర్ ఇరవై రెండున జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ తీసుకొచ్చి నైన్ టూ నైన్ టూ ఎకరాలకు సంబంధించిన ఇరవై రెండు అసెట్స్లను మల్టీ జోన్గా కన్వర్ట్ చేయడానికి ఈ పథకం వేశారని తెలిపారు. కేవలం ఎస్ఆర్ఓ వాల్యూలో ముప్పై శాతానికి దారదత్తం చేసే కుట్ర చేస్తున్నారని తెలిపారు. అనేక పారిశ్రామిక వాడల భూములు లాభసాటిగా లేవని, మూతపడినవని సొల్యూషన్స్ పేరిట ఎస్ఆర్ఓ వాల్యూలో కేవలం ముప్పై శాతంకి అప్పజెప్పి రాష్ట్రాన్ని కొల్లగొడుతున్నారని మండిపడ్డారు. దాదాపు ఈ ఆస్తి విలువ ఆరు పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లకు పైనే ఉంటుందని, దీంతో రాష్ట్రం అప్పును సైతం తీర్చేయొచ్చునని పేర్కొన్నారు.
దేశంలోని అతిపెద్ద కుంభకోణం ఈ హిల్ట్ స్కీమ్ ద్వారా లక్షల కోట్ల రూపాయల తెలంగాణ రాష్ట్ర ఆస్తిని కొల్లగొట్టడానికి ఒక రచన చేసి రేవంత్ రెడ్డి ఆయన సహచర మంత్రులందరూ కలిసి ఈరోజు ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల దోపిడీకి తెరదీసినట్టు రుజువులతో సహా గత రెండు రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తున్నది. ఎన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అక్రమాలు, వారితో వాటితో పాటు అనేకమైనటువంటి కుంభకోణాలు గతంలో భారతీయ జనతా పార్టీ బయటపెట్టింది. ఈరోజు దేశంలోనే అతిపెద్ద తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమిని దాదాపు ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని కొల్లగొట్టడానికి ఒక రచన చేసి ఒక పథకం ప్రకారం జూబ్లీహిల్స్ ముఖ్యమంత్రి, జూబ్లీహిల్స్ ప్యాలెస్ కి చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో కూర్చొని తన అన్యాయులతో కలిసి ఒక పథకం ప్రకారం భూమి కొల్లగొట్టడానికి ఒక పథకం వేసినట్టుగా కనపడతా ఉన్నది. HILT policy, Hyderabad industrial land transformation policy. అసలు Hyderabad industrial land transformation policy అంటే ఏంది, దేనికోసం ఈరోజు హైదరాబాద్ హిల్ట్ ని హిల్ట్ స్కీమ్ ని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తే మొన్న నవంబర్ ఇరవై రెండు శనివారం రోజు ఒక జీవోను రిలీజ్ చేసిండు, జీవో నంబర్ ఇరవై ఏడు. ఈ ఇరవై ఏడు తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు పాయింట్ ఐదు మూడు ఎకరాల ఇండస్ట్రియల్ భూమిని ఇరవై రెండు లొకేషన్స్లో, ఇరవై రెండు ఎస్టేట్స్లో మల్టీ జోన్గా కన్వర్ట్ చేయడానికి ఒక పథకం ప్రకారం వారు ఒక ఆలోచన చేసిండ్రు. దీనికోసం సింపుల్గా one time development impact fee అని డిఐఎఫ్ మార్కెట్ వాల్యూ కాకుండా కేవలం ఎస్ఆర్ఓ వాల్యూ మీద ముప్పై శాతానికి వారికి భూమిని దారాదత్తం చేయడమే కాకుండా ఈ భూమిలో కన్వర్షన్, ఈ భూమిని మల్టీ యూటిలిటీ జోన్గా కన్వర్ట్ చేసి జోనల్ కన్వర్షను అన్ని రకాలుగా మరి అలినేషన్ చేసేటువంటి ఈ స్కీమ్ ద్వారా లక్షల కోట్లు కొల్లగొట్టడానికి వారు ఒక పథకం ప్రకారం చేసినటువంటి ఈ స్కీమ్ గురించి నేను మీకు అనేకమైనటువంటి వివరాలు తెలియజేస్తాను.